అందరికీ షలోం. ప్రార్థన. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారిని తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు ఎలోహిం ఏర్పరచుకొనెనని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, ఎలోహిం సొత్తైన ప్రజలునై ఉన్నారని వాగ్దానం చేసిన అదోనాయ మీకు స్తోత్రం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. అదోనా యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సన్నుతులకు పాత్రుడైన తండ్రి, మీ ఘనమైన నామముకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తద్వారా మాలోని ఆత్మను బలపరుచుకొని నీ మార్గములో నిలిచే ధన్యతను మాకు అనుగ్రహిస్తున్న విధానం బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడి మోచ్చకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది.
ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయాన్ని మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. ఎలోహిం వారిని ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనాలని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ, నీ ఎలోహిమైన యావే వేసిన శిక్షను, ఆయన మహిమను, ఆయన బాహుబలమును, ఆయన చాపిన చేతిని ఐగుప్తులో ఐగుప్తు రాజైన ఫరోకును అతని సమస్త దేశమునకును ఆయన చేసిన సూచక క్రియలను, కార్యములను, ఆయన ఐగుప్తు దండునకు దాని గుర్రములకును రథములకును చేసిన దానిని, వారు మిమ్మును తరుముచుండగా ఆయన ఎర్ర సముద్రమును వారి మీద ప్రవహింపజేసిన దానిని, ఎలోహిం నేటి వరకు వారిని నశింపచేసిన రీతిని మీరు ఈ స్థలమునకు వచ్చు వరకు ఎడారిలో మీ కొరకు చేసిన దానిని, రూబేనీయుడైన ఎలియాబు కుమారులైన దాతాను అబీరాములకు చేసిన దానిని, భూమి నోరు తెరిచి వారిని, వారి ఇండ్లను, గుడారమును, వారి యొద్దనున్న సమస్త జీవరాశులను ఇజ్రాయేలీల నుండి మధ్యన మృంగివేసిన రీతిని చూడకయు ఎరుగకయు మీ కుమారులతో నేను మాట్లాడలేదని నేడు తెలుసుకొనుడి. ఎలోహిమి చేసిన ఆ గొప్ప కార్యమంతయు మీ కన్నులే చూచినవి కదా. మీరు బలము కలిగి స్వాధీనపరచుకొనుటకై నది దాటి వెళ్ళుచున్న ఆ దేశములో ప్రవేశించి మరి మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు మీరు ఎలోహిం చెప్పినటువంటి ఆజ్ఞల కట్టడలను మీరు అనుసరించాలి అని అదోనై వారు మరి ఒకసారి వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మీరు వచ్చిన ఐగుప్తు దేశం వంటిది మీరు వెళ్ళే దేశము కాదు. అక్కడ నీవు ఐగుప్తులో నీవు విత్తనములు విత్తి కూర తోటను నీరు కట్టినట్లు నీ కాళ్ళతో నీ చేలకు నీరు కట్టితివి. మీరు నది దాటి స్వాధీనపరుచుకొనబోవు ద్వేషము ఆ విధంగా లేదు. అది ఆ దేశము కొండలు లోయలు గల దేశము. అది అకాల ఆకాశ వర్షములోను నీళ్ళు, ఆకాశ వర్షపు నీరు త్రాగును. నీ ఎలోహిమైన హషేం వారు లక్ష్యపెట్టు దేశము. నీ ఎలోహీమైన యావే కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ ఆ దేశం మీద ఉండును అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాంటి దేశాన్ని మీరు స్వాధీనపరుచుకుంటున్నారు. కాబట్టి అది స్వాధీనపరుచుకోవడానికి మీకు సహాయం చేసినటువంటి ఎలోహిం వారి మాటను, ఆయన ఆజ్ఞలను, కట్టడలను మీరు వినినట్లయితే మీరు దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తారు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో అని వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ దినమున నీకు నాకు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనము అనుసరించాలి. ఆయన విధించిన ప్రతి ఒక్క ఆజ్ఞ విధులు మనము అనుసరించని వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనము దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తాము, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతామని మరి హషేం వారి దినమున మనకు తెలియజేసి ఉన్నారు. ఆమేన్.